పరనారీ సోదరుడై పరధనముల కాశపడక పరులకు హితుడై పరులుదను బొగడ నెగడక పరులలిగిన అలుగనతడు పరముడు సుమతి. సుమతి శతకారుడు ఒక ఉత్తముడైనటువంటి వాడి లక్షణాలు ఎలా ఉంటాయి అనేది చెబుతున్నారు ఈ పద్యం ద్వారా. పరనారీ సోదరుడై, పరస్త్రీల యందు సోదరభావం కలిగి ఉండాలి. వాళ్ళు ఒక సహోదరిగా, తాను ఒక సహోదరుడిగా భావిస్తూ ఉండాలి. పరధనముల కాశపడక, ఇతరుల ధనం మీద ఆశ ఉండకూడదు. తనకొచ్చిందేదో తాను నిల్వ చేసుకుని సుఖంగా బ్రతకాలి. పరులకు హితుడై చేతనైనంత వరకు ఇతరులకు ఉపకారం చేస్తూ ఉండాలి. పరులుదను బొగడ నెగడక, ఇతరులు తనని నువ్వు అంతవాడివి ఇంతవాడివి ఇంద్రులు చంద్రులు ఏదో రకరకాల పొగడ్తలు పొగడుతూ ఉంటారు. దానికి గర్వంతో నేనే కదా గొప్పవాడిని అని తనకు తాను భావించుకోకూడదు. పరులలిగిన నలుగనతడు పరముడు సుమతి. ఇతరులైనటువంటి వాళ్ళు కొంచెం తన మీద కోపగించుకుంటే వాళ్ళ కోపం ఉంది కదా అని తాను కూడా వాళ్ళ మీద తిరిగి కోపగించుకోకుండా ఎవరైతే ఉంటారో అటువంటి వాడు ఉత్తముడైనటువంటి వాడు సుమ అని చెబుతున్నారు. పరనారీ సోదరుడై పరధనముల కాశపడక పరులకు హితుడై పరులుదను బొగడ నెగడక పరులలిగిన నలుగనతడు పరముడు సుమతి.